రాత పరీక్షను రద్దు చేయాలని, పర్మి రెగ్యులర్ చేయాలని ఇవాళ రాష్ట్ర కమిటీ CITU ఆధ్వర్యంలో పిలుపు ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ జిల్లాలో ఇవాళ రాస్తారోకో చేస్తా ఉన్నాం. ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఏఎన్ఎంలు ప్రజలకు సేవలు అందిస్తా ఉన్నారు. కుటుంబాలకు వదిలేసి ఇవాళ ఇవాళ అవుతుంది, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది, రెగ్యులర్ చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజు వరకు రెగ్యులర్ చేయలేదు. ఏదైతే సమ్మె కాలంలో గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, కమిటీ వేస్తున్నాం ముగ్గురుతోటి, ఈ కమిటీ పరిశీలిస్తుంది, పరిశీలించిన తర్వాతనే రెగ్యులర్ చేస్తామని చెప్పారు గవర్నమెంట్ వాళ్ళు. కానీ ఇప్పటి వరకు ఆ కమిటీ రాలేదు, కమిటీ పరిశీలించలేదు, కమిటీ చర్చ చేయలేదు, వాళ్లకు పర్మనెంట్ చేయలేదు. మళ్ళీ రాత పరీక్షలు తీసుకొస్తా ఉన్నారు. ఈ సర్కార్కి చెప్పదలుచుకున్నారు, రాత పరీక్షలు రద్దు చేసుకోకుంటే మరో పోరాటాన్ని ఉధృతం చేస్తాం CITU ఆధ్వర్యంలో. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ సర్కార్ అర్థం చేసుకొని ANM వాళ్ళని రెగ్యులర్ చేయాలి, రాత పరీక్షలను రద్దు చేయాలి. కరోనా మహమ్మారిలో కుటుంబాలకు వదిలేసుకొని, పిల్లలకు వదిలేసుకొని ఈ సర్కార్కు, ఈ ప్రభుత్వాలకు, ప్రజలకు సేవలు అందిస్తే మంచి గుర్తింపిస్తున్నారు. నలభై సంవత్సరాలు ముఖాలు మొత్తం కుంచుకుపోయినాయి. అయ్యా ఇవాళ కాకుండా రేపైనా రెగ్యులర్ అవుతాం, మా పిల్లలకు బతుకు తెరువు ఉంటుంది, పర్మనెంట్ అవుతాం, పిఎఫ్ వస్తుంది, కనీసం డబ్బులు వస్తాయి అనే ఆలోచనతోటి ఎదురు చూసుకుంటూ ఇవాళ ప్రభుత్వానికి, ప్రజలకు చాకిరీ చేస్తూ ఉన్నారు. కనీసం ప్రభుత్వం అర్థం చేసుకొని పర్మనెంట్ రెగ్యులర్ చేయకుంటే ఈ పోరాటం మరో పోరాటంగా ఉధృతం చేస్తామని CITUగా హెచ్చరిస్తా ఉన్నారు.
కాంట్రాక్ట్ ANM లందరినీ, కాంట్రాక్ట్ ANM లందరినీ ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్. నశించాలి పోలీసుల దౌర్జన్యం, నశించాలి పోలీసుల దౌర్జన్యం. పోలీసుల నుండి వైఖరి, పోలీసుల నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వైఖరి. సిగ్గు సిగ్గు ఏఎన్ఎంల పట్ల ప్రభుత్వం నుండి వైఖరి. తీసుకోండి, వాళ్ళు తీసుకోండి తొందరగా. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.